ఫ్రెండ్స్, నేను ఎన్నోసార్లు మీకు చెప్పుండా, అంటే కుకింగ్ ఆయిల్ బిజినెస్ అనేది మోస్ట్ ప్రాఫిటబుల్ బిజినెస్ ఇండియాలో. ఎందుకంటే మనకి ఈ కుకింగ్ ఆయిల్ అనేది 60 నుంచి 70% మనం దిగుమతి చేసుకుంటున్నాము. మన భారతదేశానికి కావాల్సిన ప్రొడక్షన్ భారతదేశంలో లేదన్నమాట. ఏదైనా పామ్ ఆయిల్ కావచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది శనగ నూనె, చూసారా? ఒక లారీ లోడ్ దిగుతుంది. ఇక్కడ డైలీ ఒక లారీ దిగుతూ ఉంటుందన్నమాట. ఇది గుడౌన్, పెద్ద గుడౌన్ స్టాక్ పాయింట్. ఇక్కడ నుంచి చుట్టుపక్కల చిన్న చిన్న హోల్సేలర్స్, స్టాకిస్ట్ వీళ్ళంతా కూడా పట్టుకొని వెళ్ళి వాళ్ళు అక్కడ మార్కెటింగ్ చేసుకుంటారు. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఇది. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అయితే అవసరము. మీరు చూడండి, నేను తక్కువలో తక్కువ చాలా ఈజీగా చెప్తున్నా చూడండి. ఒక లీటర్ మీద 2 రూపాయలు మార్జిన్ పెట్టుకోండి, రెండే 2 రూపాయలు. అలా మీరు ఒక లెక్కేసుకోండి. ఇప్పుడు మీకు ఒక 10,000 కేజీలు అనుకోండి, ఎంత? 10,000 ఇంటూ 2 రూపాయలు 20,000, అంటే నెలకి ఎంత? 6 లక్షలు ప్రాఫిట్ చెప్తున్నా నేను. కనుక సో చాలా ఎక్కువ మీరు ఎంఆర్పి, మీరు అంతెందుకు డిమార్ట్లో వెళ్ళినా ఎంఆర్పి ఎంతో ఉంటుంది ప్యాకెట్ మీద చూస్తే ఆఫర్ ప్రైస్ అని మనకి తక్కువకి ఇస్తూ ఉంటారు. మనకి ఇచ్చిన వాళ్ళకి మిగులుతున్నట్టే కదా, వాళ్ళకి మిగలకుండా ఏమి ఇవ్వరు కదా. కనుక దీంట్లో మంచి ప్రాఫిట్ ఉంది. మీరు ఏదో ఒకటి ఎంచుకోండి. పామ్ ఆయిల్ ఎంచుకుంటున్నారా, సన్ఫ్లవర్ ఎంచుకుంటున్నారా? ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది శనగ నూనె, గ్రౌండ్ నట్ ఆయిల్ అనమాట. ఓకేనా? మీరు ఏది ఎంచుకుంటున్నారు? లేకపోతే మూడు పెట్టుకొని మార్కెటింగ్ చేస్తున్నారా? పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఏదో ఒక బ్రాండ్ మీరు మీ లోకల్ ప్రాంతంలో మార్కెటింగ్ చేసుకుంటే చాలు. ఏం లేదు, కిరాణా షాప్స్, హోటల్, రెస్టారెంట్, క్యాటరింగ్ వాళ్ళందరికీ, అంటే అన్నీ ఇలా బాక్స్ కాదు, అంటే మీకు లీటర్ ప్యాకెట్లు 900 ml ప్యాకెట్లే కాదు, నార్మల్గా టిన్ 15 లీటర్ టిన్ ఉంటుంది కదా, 15 లీటర్లు టిన్ వస్తాయి. ఆ టిన్ నెక్స్ట్ బ్యారల్లో వస్తాయి అవి. సో అన్ని రకాల సప్లై ఇచ్చేలా ఉండాలి. మీ దగ్గర ఉండే మనీని బట్టి ప్లాన్ చేసుకోండి. ఇటువంటి స్టాక్ పాయింట్ లేటెస్ట్గా కూడా ఒక 2 సంవత్సరాల క్రితం ఒకరు ఓపెన్ చేసి కూడా సక్సెస్ కొట్టారు. చిన్న స్టాక్ పాయింట్, నేను చెప్పేది ఇప్పుడు గుడౌన్ ఉంది కదా ఇలా కాదు, చిన్న stock point. So daily lorry load వస్తుంది, అంత బిజినెస్ ఉంటుందా అంటే ఆయిల్ చాలా ఇంపార్టెంట్, ఇది లేకుండా ఏది లేదు ఇండియా మొత్తం. అది మాత్రం కాదు, వీళ్ళు పెద్ద మొత్తంలో ఇక్కడ నుంచి స్టాక్ తీసుకుని వెళ్ళే వాళ్ళు కూడా 2 టన్నులు, 3 టన్నులు, 1 టన్ను అలా తీసుకెళ్తారు వీళ్ళ దగ్గర నుంచి. కనుక డైలీ ఇక్కడ దిగుతూ ఉంటుంది. సిటీలో మీరు ఉంటే, నివాసం ఉండి ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, సిటీలో చాలా పెద్ద బిజినెస్ ఇది. విలేజ్లో చాలా తక్కువ ఉంటుంది, జనాభా తక్కువ కనుక. సో మంచి ప్రాఫిట్ ఉంటుంది.